అందరికీ నమస్కారం. నేను మీ దేవి. శాడిస్టు మొగుడు సీజన్ 2 మూడవ భాగం. రచయిత వనజ గారు. రామ చక్కని సీతకి అరచేత గోరింట, ఇంత చక్కని చుక్కకి ఇంకెవరో మొగుడంట అని జానకి పాడుతూ ఉంటే అక్కడ గుడిలో ఉన్న అందరూ కూడా పాటలో లీనమైపోయారు. ఇక్కడ మన అభిబాబు కూడా జానకి సాంగ్ వింటూ ఆమె వాయిస్కి, ఆమె డ్రెస్సింగ్కి ముగ్ధుడై చూస్తూ ఉన్నాడు. ఇది ఎలా సాధ్యం అంటే ఎవరూ చెప్పలేకుండా ఉన్నారు కదా, నేనే చెప్తా ఉండండి. ఎవరో యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్ చేసిన పని అది. అమ్మాయి బాగుంది, చక్కగా పాడుతోంది, వీడియో పెడితే ఓ 100 మంది సబ్స్క్రైబర్స్, 1000 వ్యూస్ పెంచుకుందాం అనుకుని ఆ పని చేశాడు. కానీ న్యూజెర్సీ వెళ్ళిన తన తెలుగు అకౌంట్ తీసుకోకుండా ఉండిపోయిన అభిరామ్ కళ్ళల్లో పడుతుందని ఆ అబ్బాయికి ఏం తెలుసు? అందుకే ఉడతాభక్తి సాయంగా ఆ రామయ్య ఈ సీతమ్మని చూసేలాగా చేసి పుణ్యం మూట కట్టుకున్నాడని అనుకోవాలి. ఇంకా రోజు సంబరాలలో ఎవరూ పట్టించుకోలేదు. కానీ జానకి పాట పాడిన వీడియో తెగ వైరల్ అయిపోయింది. పాపం ఆ విషయం జానకి కూడా తెలియదు. శ్రీరామనవమి అయ్యాక మరుసటి రోజు ఆ వీడియో జగదీష్ కళ్ళలోకి పడింది. ఆయన లైట్ తీసుకున్నా కూడా ఉమా ముందు వెనక చూసుకునేది లేదా జానకి, అమ్మాయి ఇలా నలుగురిలోకి వెళ్తే ఇంకేమైనా ఉందా అని అంటూ బాధపడి జానకిని తిడుతూ ఉంటే అప్పుడు అజిత్ అక్కడికి వచ్చి, ఏంటత్తయ్య నువ్వు కూడా తననే తిడుతున్నావు, ఇందులో మన జానకి చేసిన తప్పు ఏముంది చెప్పు, తను గుడిలో పాడింది, అయినా అంతా వాడెవడో చేసింది కదా అని అంటూ ఆ వీడియో ఉన్న ఛానల్ అతన్ని పట్టుకున్నాడు అజిత్. వాడు పక్క వీధి వాడే కావడంతో నాలుగు పీకలేదు, కానీ మర్యాదగా చెప్పి ఆ వీడియో డిలీట్ చేయించేశాడు అజిత్. కానీ మన అభిబాబు ఏం తక్కువ, అది డౌన్లోడ్ చేసి స్క్రీన్ రికార్డింగ్ కూడా పెట్టుకొని మరీ రోజు జానకిని చూస్తూ ఆమె గొంతు వింటూ ఉన్నాడు. ఇండియా వచ్చాక ఫస్ట్ నిన్ను మీట్ అవ్వాలి, చాలా బాగున్నావు, ఎలా అంటే కాబోయే వైఫ్ అంటే ఇలాగే ఉండాలి అనేలాగా అనుకుంటూ అభికి డైలీ ఇదే రొటీన్ అయిపోయింది. ప్రతిరోజు రోజులు ఇలా సరదాగా సాగిపోతూ ఉంటే జ్వాల అక్క మాత్రం అభి బావని పడేయాలని తెగ ప్లాన్లు వేస్తోంది. వాళ్ళు ఇంటర్ అయిపోయి బీటెక్ సెకండ్ ఇయర్ కూడా చదువుతున్నారు. కానీ అభి జ్వాలకి రవ్వంత ఛాన్స్ కూడా ఇవ్వడం లేదు. ఇక్కడ కశ్యప్ బాబు మాత్రం సాఫ్ట్వేర్ను నమిలి మింగేస్తూ ధనుంజయ్ గారి ఆదేశం ప్లస్ స్పెషల్ ఇంట్రెస్ట్ ప్రకారం కొత్త కొత్త కోర్సులన్నీ కూడా నేర్చుకుంటూ ఉన్నాడు. గాయత్రి అయితే జాహ్నవికి నగలు వేసి ఫోటోలు తీస్తూ ఈ ఆస్తి ఎప్పటికైనా నీదే అని అంటూ ఆమె మనసులో పెద్ద మనిషి అయిన రోజు నుంచే పెద్ద విత్తనం నాటేసింది. దాన్ని నీళ్లు పోసి పెంచింది కూడా జాహ్నవి ఎదుగుదలతో పాటే. అలా రోజులు సాగిపోతున్న ఉన్న ఒకరోజు జ్వాల ఏం చేసిందంటే మన అజిత్ బాబుకి చాలా రోజుల నుంచి జగతి మీద క్రష్ ఫీల్ ఉండడంతో జగతి తమ ఇంట్లోనే ఉందని తెలిసి రెక్కలొచ్చాయి. ఆమెతో కొద్దిగా టైం స్పెండ్ చేసే ఛాన్స్ దొరికిందని ఇటు అజిత్ మీద కోపం ప్లస్ ఏదో తెలియని ఫీలింగ్ ఉన్న జగతి కూడా కొంచెం అటు ఇటు అలాగే ఉంది. అజిత్ తన వర్క్ చేసుకుంటున్న అజిత్ని పిలిచి, జగతి పిలుపు విని ఆ చెప్పు జగతి పద్ధతిగా బదులిచ్చాడు ఆ అబ్బాయి కూడా. అప్పటికి బాబు ఇంటర్ అయిపోచేసి డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు. బీటెక్ కోసం అమ్మని ఇబ్బంది పెట్టకుండా. ఆమె ఎంతసేపటికి ఏమీ చెప్పకపోవడంతో ఏమైనా డౌట్స్ ఉన్నాయా నీకు జగతి రేపటి ఎగ్జామ్స్కి అని అతనే అడగడంతో ఊహు ఏం లేదు అని అన్నీ చదువుకున్నాను అని అంది. మరి ఇంకేంటని అజిత్ అడుగుతూ ఉంటే ఇప్పుడే వద్దులే తర్వాత చెప్దాం అనుకొని నేను వెళ్ళి ఆంటీ దగ్గర పడుకుంటానని అక్కడి నుంచి వెళ్ళిపోయింది జగతి. ఏంటి ఈ అమ్మాయి ఏమైనా చెప్పాలని ట్రై చేస్తుందా నాకు, తనకు కూడా నాలాగే అనిపించిందా అనుకుంటూ ఏదైతే అది అయ్యింది. ఇంకో 2-3 ఇయర్స్లో జాబ్ తెచ్చుకొని జగదీష్ అంకుల్తో చెప్పి జగతిని పెళ్లి చేసుకోవాలి, అమ్మని జగతిని బాగా చూసుకుంటూ జానకి అండగా ఉండాలని ఫిక్స్ అయ్యాడు అజిత్. ఇంకా ఇలా కాదు అని ఒకరోజు తన మనసులో మెదులుతూ ఉన్న మాటని చెప్పేసింది జగతి అజిత్కి. ఆమె మనసులో ఉన్న తెలుసుకుని నిజంగానే ఎగిరి గంతేసి ఆమెని కూడా ఎత్తుకుని రౌండ్స్ తిప్పాడు అజిత్. అజిత్కి కూడా తనంటే లవ్ ఉందని జగతి ఆనందం అంతా ఇంతా కాదు. కానీ ఈ కాలం ఉంది కదా అందరి ఆనందాన్ని ఆవిరి చేసేయడానికి. సో జగతికి కూడా డిగ్రీ మొదటి సంవత్సరంలోనే దూరపు చుట్టరికం సంబంధం వచ్చింది. అబ్బాయి బాగానే ఉన్నాడు, 50,000 వరకు సంపాదిస్తున్నాడు అని పెద్దోళ్ళు మాట్లాడితే జగతికి తన ప్రేమ దూరం అవుతుందని ఆపుకోలేక అజిత్కి చెప్పేసింది. దానికి రిజల్ట్, జగతి ప్లీజ్ నువ్వంటే నాకు కూడా చాలా ఇష్టం, కానీ పెళ్ళి ఇప్పుడే వద్దు, నేను డిగ్రీ ఫైనల్ ఇయర్ని కదా, ఇంకా ఇంకో 1 ఇయర్ టైం పడుతుంది సెటిల్ అవ్వడానికి, నువ్వు కూడా డిగ్రీ కంప్లీట్ చేయి, అప్పుడు ఇంట్లో చెప్పి పెళ్లి చేసుకుందాం అన్నాడు అజిత్. లేదు అజిత్, ఇంట్లో వాళ్ళు ఈ సంబంధం ఫిక్స్ చేసేలాగా ఉన్నారు, ప్లీజ్ నువ్వు వచ్చి ఇంట్లో మాట్లాడు అని జగతి అంటూ ఉంటే నువ్వు కూడా నన్ను అర్థం చేసుకో జగతి, ఇంకా మా అమ్మ సంపాదన మీద బ్రతుకుతున్న నేను నిన్ను పెళ్లి చేసుకొని ఎలా పోషించగలనని అనుకుంటున్నావు, అందుకే ఇంట్లో వాళ్ళకి టైం కావాలని కాస్త బ్రతిమలాడు చెప్పు అని అన్నాడు అజిత్. సో ఇదే నీ లాస్ట్ మాటనా అని అడిగింది జగతి. అంటే తన పరిస్థితి మీద తనకే అసహనంగా అనిపించింది జగతి. అవును అని అన్నాడు అజిత్. ఆ మాటకి ముగింపు 2 నెలల్లో జగతి పెళ్లి గిరితో జరిగిపోవడం. సో అర్థమయ్యింది ఎందుకు జగతి అజిత్తో అంత కోపంగా ఉంటుందో. ఇంకొన్ని రోజులు నెలలు అలా కాలగర్భంలో కలిసిపోతే ఇంటెలిజెంట్ పర్సన్ ప్లస్ టాపర్గా అభి ప్రొఫెసర్ అందరికీ తెలుసు. కానీ తన ఉనికిని తన ఐడెంటిటీని ఎక్కడా కూడా బయట పెట్టలేదు. కొత్త ఫ్రెండ్స్ జోలికి అయితే అసలే పోలేదు. ప్రతిరోజు జానకి పాడిన పాటని అదే స్క్రీన్ రికార్డింగ్ను వినడం అభికి ఒక హాబీగా మారిపోయింది. ఇంకో అరగంట అయినా జానకి కోసం ఆలోచించకుండా ఉండలేకపోవడం అతని వీక్నెస్. కొన్ని రోజులకి అతని పిచ్చిగా మారింది జానకి పిక్ స్క్రీన్ షాట్ని వాల్ పేపర్గా పెట్టుకోవడం కూడా. కాలేజ్లో కొంచెం ఫ్రీ టైం దొరకడంతో కశ్యప్తో కాల్ మాట్లాడుతూ ఉన్నాడు అభి. మాటల మధ్యలో జానకి గురించి దొర్లితే ఇంకా కశ్యప్ దగ్గర దాచడం ఇష్టం లేక చెప్పేశాడు అభి. అబ్బో అయితే సార్ గారు లవ్లో పడ్డారన్నమాట అని కశ్యప్ అంటూ ఉంటే లవ్నా ఏమో కానీ ఇలాంటి అమ్మాయి దొరికితే నో అనకుండా తనని వెంటనే పెళ్లి చేసేసుకుంటా అని అభి అంటూ ఉంటే మరి ఇదే అమ్మాయి అయితే అని కశ్యప్ క్వశ్చన్ చేయడంతో అది ఇంకా అదృష్టమని అనుకుంటాన్రా, కానీ నేను రావడానికి ఇంకా 1.5 year time పడుతుంది కాబట్టి అప్పటి వరకు ఈ అమ్మాయికి పెళ్ళి అవ్వకుండా ఉంటుందా అని అభి అంటే, ఏమో ఆ పాపని నీ లైఫ్లో రాసిపెట్టి ఉంటే తప్పక కన్ఫర్మ్గా జరుగుతుంది. అయినా నీకు మీ మేనత్త కూతురు జాహ్నవి ఉంది కదా, మళ్ళీ పక్కన వాళ్ళు ఎందుకు నీకు అని కశ్యప్ నవ్వు ఆపుకుంటూ అడుగుతూ ఉంటే, రే నీ తను నాకు ఎప్పటికైనా సిస్టర్తో సమానం తప్ప అలా ఎప్పుడూ చూడలేదు, చూడను కూడా అన్నాడు అభి. హా బాగుంది, నువ్వు అక్కడ అలాగే అంటూ ఉండు, ఇక్కడ ఈవిడ అంకుల్ చెవిలో జోరీగలాగా అరుస్తూనే ఉంది అని కశ్యప్ అంటే, డాడీ ఏం చేసినా ఫైనల్ డెసిషన్ నాదే కదా అంటూ ఇంకొన్ని ఫ్యామిలీ పర్సనల్ కెరియర్ విషయాలు మాట్లాడుకున్నారు ఆ ఫ్రెండ్స్ ఇద్దరు. కశ్యప్తో మాట్లాడుతూ ఉండగానే అభికి కళ్ళు తిరిగినట్టుగా అనిపిస్తూ ఉంటే కశ్యప్ కొంచెం వర్క్ ఉంది మళ్ళీ చేస్తాను అంటూ తన తలని పట్టుకొని అలాగే విదిలించాడు ఒక్కసారిగా. ఈసారి ఆ కళ్ళు తిరగడం కాస్త తల తిరగడం అయ్యేసరికి కంట్రోల్ కాక పక్కకి పడిపోయాడు మన అభిబాబు. అలా పడిపోతూ ఉంటే వచ్చి పట్టుకుంది అతన్ని పడిపోకుండా జ్వాల. ఆమెని చూస్తూనే స్పృహ తప్పిన అభి నీ కాలేజ్ గెస్ట్ హౌస్లో వేరే ఫ్రెండ్ హెల్ప్తో ఆ రూమ్లో పడుకోబెట్టింది జ్వాల. ఇంకా పాప కోయ డాన్స్ చేసుకుంటూ ఉంది. ప్లాన్స్ రెడీ చేసుకొని అభితో తను సెటిల్ అయిపోవాలనుకొని అభి లేచిన వెంటనే ఏం చెయ్యాలి అని అలా ఆ రోజు అరగంట గడిచిన తర్వాత తను వేయవలసిన చెత్త ప్లాన్స్ అన్నీ వేసుకుంటూనే ఉంది, లైక్ కాజోల్ షారుఖ్ ఖాన్ లాగా. కానీ పాప బాగా థింక్ చేసి అభి నమ్ముతాడో లేదో అని అనుకుంటూ ముందు అతని దృష్టిలో గుడ్ ఇంప్రెషన్ తెచ్చుకోవాలని అభి లేవడం కోసమే వెయిట్ చేస్తూ ఉంది జ్వాల. సాయంత్రానికి మెల్లిగా అభికి తల విదిలిస్తూ లేచాడు స్పృహ వస్తుంటే. జ్వాలని తనని ఒక రూమ్లో చూడగానే అభి నొసలు ముడిపడింది. నువ్వు ఇక్కడేం చేస్తున్నావని బేస్ వాయిస్తో అడిగాడు అభి. నథింగ్ అభిరామ్, సీరియస్ అవ్వకు, నువ్వు నీ ఫ్రెండ్తో కాల్ మాట్లాడుతున్నావు, సడన్గా కింద పడిపోయావు, ఆ తెలిసిన అతనిదే కదా అని చెప్పి అందరినీ పిలిచి ఊరికే న్యూసెన్స్ చేయడం ఎందుకులే అని కాలేజ్ గెస్ట్ రూమ్కి తీసుకొచ్చాను, are you okay now అని అంటూ పాపం జ్వాల చాలా నిజాయితీగా చెప్తే అంతవరకు అభికి కూడా గుర్తుంది కాబట్టి జ్వాల చెప్పింది నిజమే అనిపించి ఫస్ట్ టైం కాస్త పాజిటివ్గా ఆలోచించి ఎస్ thank you జ్వాల అని చెప్పాడు అభి. అభి తనని 1% పాజిటివ్గా చూసినందుకే గాల్లో తెలిపేది జ్వాల పాప. ఆ రోజు నుంచి ప్యూర్లీ చదువు అండ్ అఫీషియల్ విషయాలే మాట్లాడుతూ ఫ్రెండ్గా కాకుండా జ్వాల పరిచయస్తురాలుగా మిగిలిపోయింది మన అభి బాబుకి. అలా ఇంకా కొన్ని నెలలు ఫ్రెండ్షిప్ జరిగిన తర్వాత అభికి పూర్తి నమ్మకం రాకపోయినా జ్వాలపైన ఒక 70% అయితే వచ్చింది జ్వాల మీద అభికి. అందుకే కొంచెం పర్సనల్ విషయాల్ని కూడా షేర్ చేశాడు అభి. తనకి జస్ట్ తన పేరెంట్స్ పిక్ని చూపించాడు అభి, ధనుంజయ్ అండ్ కౌసల్యది. దాన్ని చూసి వాటితో పాటు కశ్యప్, గాయి ఆంటీ, సుబ్బు, జాహ్నవి పాప, అవన్నీ చూసి మంచి కుటుంబం ఉన్నట్టే ఉంది కదా నీకు, తాతయ్యకి చెప్తే యాక్సెప్ట్ చేస్తాడేమో అని అనుకుంటూ మీ ఫ్యామిలీ భలే ఉంది, నేను ఒక పిక్ తీసుకుంటానంటూ తన ఫోన్ల నుండి అభి ఫోన్లోకి ఒక పిక్స్ని పంపించుకుంది. ఇక్కడ పాపకి ఆల్బమ్ ఓపెన్లో ఉండటం వల్ల వాల్పేపర్గా ఉన్న జానకి పిక్ కనబడే ఛాన్స్ లేదు. Abhi, I want to tell you one thing అని జ్వాల భయం భయంగా అభితో అంటే, ఎస్ జ్వాల, ఏమైనా ఇంపార్టెంట్నా, like business or any job అని అభి అడుగుతుంటే Abhi, it's 1.5 year, ఇంకా అఫీషియల్నా, పర్సనల్ టాక్స్ ఏం లేవా? I'm thinking not, I'm confident that I'm loving you అని జ్వాల చెప్పేసరికి అభి ముఖం ఆ సూర్యుడి కంటే ఎర్రగా అయిపోయింది. ఇప్పుడు కదిలించడం మంచిది కాదనుకుందో ఏమో జ్వాల అభి మళ్ళీ మాట్లాడతానని చెప్పి మెల్లగా జారుకుంది. ఇక అయాన్ గురించి అంటే ఆల్రెడీ మీకు ఫస్ట్ సీజన్ పార్ట్స్లో చూపించేశాను కాబట్టి, అండ్ నిక్కీ గురించి కూడా మీకు క్లారిటీ ఉంది కాబట్టి, వన్ ఫైన్ డే మార్తాండ దగ్గరికి వచ్చింది జ్వాల. అయాన్ తన ట్రీట్మెంట్ జితేంద్రకి చేసేసి నిక్కీ కోసం అతను అతని ఇంటికి వెళ్ళిపోయాడు. వేదవతి బావకి సేవలు చేయడంలో నిమగ్నమైపోయి ఉంది. తాతయ్య, మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలని అనుకుంటున్నాను అని అడిగింది జ్వాల. అతను ఎలా రియాక్ట్ అవుతాడో జ్వాల చెప్పిన దానికి అని లోపలే టెన్షన్ పడిపోతూ, ఏంటి జ్వాల, ఏంటి, ఎవరినైనా ప్రేమించావా నువ్వు అని అడుగుతాడు మార్తాండ. తాతయ్య అది అంటూ అభి ఫోటోని మార్తాండకి చూపిస్తుంది జ్వాల. ఎవరు ఈ అబ్బాయి, చాలా బాగున్నాడే, అబ్బాయి ముఖంలో తేజస్సు కూడా వెలిగిపోతూ ఉంది, ఎవరో గొప్పింటి బిడ్డలాగా ఉన్నాడు, కానీ చూస్తూ ఉంటే ఎక్కడో చూసినట్టుగా ఉంది, ఇక్కడ పిల్లాడు కాదా అని అడిగేశాడు మార్తాండ ఒక లుక్లోనే. అభి పిక్ని చూసి, అది తాతయ్య, తను మన తెలుగు అబ్బాయి, ప్రాపర్ ఎక్కడో నాకు తెలియదు, పేరైతే అభిరామ్ అంతే తెలుసు, +2 నుండి ఇప్పుడు మాస్టర్స్ వరకు మా యూనివర్సిటీనే, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ చూడు అంటూ జ్వాల అభి ఫోన్లో తీసిన ఫొటోస్ని చూపించేసరికి దెబ్బకి మార్తాండ కలద్దాలు తీసి మరీ చూశాడు. జ్వాల అని ఆయన గంభీరంగా అరిచేసరికి అదిరిపడింది జ్వాల. ఏమైంది తాతయ్య, అతను నీకు నచ్చలేదా అని అంటే, వీళ్ళది జానకీపురం, ధనుంజయ్ ఇతని వల్లే మీ పెద్దత్త చచ్చిపోయింది, ఆ ఇంటి ఆడపిల్ల వల్లే నా తమ్ముడు కాటికి పోయాడు అని అంటూ జాంబవతి సుమంగలి స్టోరీ మొత్తం కూడా వివరంగా చెప్పాడు మార్తాండ జ్వాలకి. మొత్తం సూర్యదేవర ఫ్యామిలీ కోసం నెగటివ్గా అంతా విన్న జ్వాలకి కూడా ఆ కుటుంబం మీద కోపం పెరిగిపోయింది. జ్వాల, నాకు మాట ఇవ్వు, నువ్వు పెళ్లి చేసుకుంటే ఈ అభిరామ్నే పెళ్లి చేసుకోవాలి, మీ అత్తయ్య చేయలేనిది నువ్వు చేసి చూపించాలి, ఈ నాగాసుర ఇంటి పిల్ల ఆ ఇంట్లో కోడలిగా అడుగు పెట్టాలి, వాళ్ళ కుటుంబం ఇంకో మెట్టు ఎదగడానికి కాదు, ఆ వంశాన్ని భూస్థాపితం చేయడానికి, అర్థమైందా అని మార్తాండ అడిగేసరికి, ఆ తాతయ్య, అత్తయ్య పగ నీ పగ నేను తీర్చుకుంటాను, ఈ రోజు నుండి నా మెయిన్ టార్గెట్ సూర్యదేవర అభిరామ్ అంటూ పిడికిలి బిగించింది జ్వాల. కథ కొనసాగుతుంది ఫ్రెండ్స్. ఫ్లాష్ బ్యాక్ అనేది ఇంకో ఎపిసోడ్లో మ్యాక్సిమం అయిపోయేలాగా చేస్తాను. అంతేకాదు ఫ్లాష్ బ్యాక్ అప్పుడప్పుడు మధ్య మధ్యలో కూడా వస్తూ ఉంటుంది, గమనించగలరు. ఇక అసలు మెయిన్ కథలోకి మనం నెక్స్ట్ ఎపిసోడ్ నుంచి వెళ్ళిపోదాం. మరి అభి జానకిని చూడకుండానే ప్రేమించాడు కదా, మరి చూసిన తర్వాత వీళ్ళిద్దరి మధ్య లవ్ ఎలా స్టార్ట్ అయిందో కూడా తెలుసుకోవాలనుంది కదా. ఆ తర్వాత అభి జానకిలు బ్రతికారా లేదనే విషయంలో మీరు చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నారు కదా. అలాగే వాళ్ళిద్దరి బిడ్డల పరిస్థితి ఏంటి, ఏం జరగబోతోంది, వీటన్నిటికీ సమాధానాలు కూడా మీకు రాబోయే ఎపిసోడ్లో తెలుస్తుంది. మరి మీకు ఈ కథ ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.